నమస్కారం, welcome to SR Telugu educational channel. ఈ వీడియోలో మనం ప్రథమ భాష తెలుగు ప్రశ్నాపత్రం ఏ విధంగా ఉంటుంది, అందులో ఏ విధంగా ప్రశ్నల సరళి ఉంటుంది, అలాగే 80 మార్కులు ఏ రకంగా కేటాయిస్తారు అన్న విషయాలను తెలుసుకుందాం. ఇది మనకు భారత్వ పట్టిక తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసినటువంటిది. ఈ సంవత్సరం ఈ విధంగానే మనకు ప్రశ్నాపత్రం అనేది వస్తుంది. పూర్తిగా మనకు 80 మార్కులకు ప్రశ్నాపత్రం ఉంటుంది. ఇంతకుముందే మీ చేతుల్లో 20 మార్కులు ఉన్నాయి. అంటే ఇంటర్నల్ మార్కులు, ప్రాజెక్టు పనులు, అలాగే పుస్తక సమీక్ష మరియు లఘు పరీక్షలు, వ్రాత పనులు, ఈ విధంగా మీకు 20 మార్కులు ఇంతకుముందే కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ 80 మార్కులకు మీకు ప్రశ్నాపత్రం అనేది వస్తుంది. ఈ 80 మార్కులలో ఏ ఏ అంశాలు ఎన్ని మార్కులకు ఉంటాయి అన్న విషయాలు మనం వివరంగా ఇందులో తెలుసుకుందాం. ముందుగా మనకు మొట్టమొదటి అంశమే అవగాహన ప్రతిస్పందన. ఇది కాంప్రహెన్షన్కి సంబంధించింది. అవగాహన ప్రతిస్పందన. ఇందులో మనకి మొదటి అంశము పరిచిత గద్యం వస్తుంది. ఇది తప్పనిసరిగా ఉపవాచకం నుండే ఇస్తారు. అంటే మనకు ఉపవాచకం రామాయణం ఉంది కదా, ఆ రామాయణంలోని ఏ కాండ నుండైనా ఒక గద్యాన్ని మనకు ఇవ్వవచ్చు. అందులో 5 ప్రశ్నలు అడుగుతారు. 5 ప్రశ్నలు, ఒక్కొక్క ప్రశ్నకు ఒక్క మార్కు చొప్పున 5 మార్కులు. ఇందులో తప్పకుండా ఉపవాచకం నుండి ఇస్తున్నారు కాబట్టి పై గద్యము ఏ కాండ నుండి గ్రహించడం జరిగింది, ఇలాంటి ప్రశ్న తప్పకుండా ఉంటుంది. కాబట్టి అక్కడ ఇచ్చిన గద్యము ఏ కాండలోనిదో మీకు తెలిసి ఉండాలి. ఇక మరొక 5 మార్కులు మనకు పరిచిత పద్యం ఇవ్వడం జరుగుతుంది. చుక్క గుర్తు గల పద్యాలు కంఠస్థం చేయాలి తప్పకుండా, చుక్క గుర్తు ఉన్నవి. కాబట్టి మనకు పద్యం పూరించమని అడగొచ్చు, లేదా ప్రతిపదార్థం అడగొచ్చు, భావం రాయమనొచ్చు. ఇలా ఎన్ని రకాలుగా అడగొచ్చో కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ 5 ప్రశ్నలు 1 మార్కు, ఇక్కడ మాత్రం ఒక్క ప్రశ్న 5 మార్కులు. కాబట్టి పద్యాన్ని పూరించండి, పద్యానికి భావం రాయండి, లేదా పద్యానికి ప్రతిపదార్థం రాయండి, ఇలాంటి ప్రశ్నలు. ఇందులో మనకు 2 ఇస్తారు పద్యాలు, ఒకటి రాస్తే 5 మార్కులు కేటాయిస్తారు. ఇక్కడ మాత్రం 5 ప్రశ్నలు వస్తాయి, ఒక్కొక్క దానికి ఒక్క మార్కు చొప్పున. ఇక్కడ ఒకే ప్రశ్న 5 మార్కుల చొప్పున. తర్వాతి అంశము అపరిచిత గద్యం లేదా పద్యం. ఇందులో మనకి ఒక అపరిచిత అంటే పాఠ్యపుస్తకంలో లేనటువంటి పద్యాన్ని కానీ గద్యాన్ని కానీ మనకు ఇచ్చి ఇందులో కూడా 5 ప్రశ్నలు అడుగుతారు. ఒక్కొక్క ప్రశ్నకు 2 మార్కుల చొప్పున మొత్తంగా 10 మార్కులు కేటాయించారు. అంటే అపరిచిత గద్యము లేదా పద్యముకు 10 మార్కులు, పరిచిత పద్యముకు 5 మార్కులు, పరిచిత గద్యముకు 5, మొత్తంగా మనకు అవగాహన ప్రతిస్పందనకు 20 మార్కులు కేటాయించారు. ఇక తరువాతి అంశము వ్యక్తీకరణ సృజనాత్మకత, అంటే సొంతంగా రాయాల్సినటువంటి ప్రశ్నలు. వీటికి దాదాపు 40 మార్కులు. అంటే ఇక్కడ 20 ప్లస్ ఇక్కడ 40, మొత్తంగా 60 మార్కులు ఇక్కడే పూర్తవుతుంది. ఈ వ్యక్తీకరణ సృజనాత్మకతలో మనకు లఘు సమాధాన ప్రశ్నలు ఇస్తారు. ఈ లఘు సమాధాన ప్రశ్నలు మనకు 12 మార్కులు, అంటే మొత్తంగా 4 ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క ప్రశ్నకు 3 మార్కుల చొప్పున. ఇందులో కూడా ఒక రెండేమో పద్య భాగం నుంచి, మరొక 2 గద్య భాగం నుంచి అడుగుతారు. ఇందులో చాయిస్ అనేది ఉండదు. 4 ప్రశ్నలకు 4 సమాధానాలు రాయాల్సి ఉంటుంది తప్పకుండా, 3 మార్కుల చొప్పున. కాబట్టి ఇందులో లఘు సమాధాన ప్రశ్నలు 12 మార్కులు. ఆ తర్వాత పద్య భాగంలో ఒక 2 ప్రశ్నలు ఇచ్చి, ఇవి వ్యాసరూప సమాధాన ప్రశ్నలు, 2 ఇస్తే ఒకటి రాయాల్సి ఉంటుంది, దానికి 7 మార్కులు. ఇక గద్య భాగం నుంచి కూడా 2 ఇస్తే ఒకటి రాయాలి, ఇది 7 మార్కులు. మరొకటి ఉపవాచకం నుండి కూడా ప్రశ్నలు ఇస్తారు, రామాయణం నుండి, అది కూడా మనకు 7 మార్కులు. ఒక్క ప్రశ్న రాస్తే 7 మార్కులు కేటాయించడం జరుగుతుంది. మరొకటి సృజనాత్మకత. ఈ సృజనాత్మకత ప్రశ్నలు ఒక్కటి రాయాల్సి ఉంటుంది, 7 మార్కులు. ఇందులో ప్రతి దాంట్లో ఏ విధంగా ప్రశ్నలు అడుగుతారు, సృజనాత్మకత అంశాలు ఏమేమి రావచ్చో కూడా మనం వివరంగా తరువాతి వీడియోలలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. తరువాత ఇక్కడికి 60 మార్కులు అయితే పూర్తయిపోయాయి. ఇది పూర్తిగా సబ్జెక్టివ్ పేపర్, అంటే రాయాల్సినటువంటిది, తప్పకుండా విద్యార్థి సమాధాన పత్రంలో రాయాల్సి ఉంటుంది. ఇంకా తర్వాత భాషా అంశాలు, ఇది MCQ, multiple choice questions, బహుళైచ్ఛిక ప్రశ్నలే ఉంటాయి పూర్తిగా 20 మార్కులకి. అందులో పదజాలము మనకు ఒక 10 మార్కులు, వ్యాకరణం ఒక 10 మార్కులు. ఒక్కొక్క ప్రశ్నకి 4 మల్టిపుల్ చాయిస్లు అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క దానికి ఒక్క మార్కు చొప్పున మొత్తంగా 20 ప్రశ్నలు, పదజాలం 10 మరియు వ్యాకరణం 10. ఇవి ఏ విధంగా అడుగుతారో కూడా మనకు వివరంగా ఇందులోనే తెలుసుకుందాం. ముందుగా మనం ఇక్కడ గమనించాల్సిన విషయాలు, ప్రశ్నలు కానీ, పదజాలము కానీ, వ్యాకరణము కానీ. ప్రశ్నపత్రంలో మనకు పాఠ్యపుస్తకంలో ఉన్నట్టుగా ఇవ్వడానికి వీలు లేదు అనే ఒక కఠిన నియమం అయితే ఇక్కడ పెట్టారు. కాబట్టి మనకు పాఠ్యభాగం చివరన ఉన్న అభ్యాసాల్లోంచి మనకు ఏ ప్రశ్న రాదు, కానీ అలాంటివే వస్తాయి, అంతే తప్ప అవే రావు.
అందులో చర్చించిన భావనల ఆధారంగా అలాంటి ప్రశ్నలు వస్తాయి తప్ప అవే ప్రశ్నలు రావు. ఇక గైడ్ల నుండి, స్టడీ మెటీరియల్స్, క్వశ్చన్ బ్యాంకుల నుండి కూడా ప్రశ్నలు ఇవ్వకూడదు. అంటే మనం ఎన్ని స్టడీ మెటీరియల్స్ చదివినా అందులో ఉన్నట్టుగా ప్రశ్న మనకు వచ్చే అవకాశం అయితే లేదు. అది కాబట్టి బట్టి పట్టి రాసేలా అస్సలు ప్రశ్నలు ఉండకూడదు. ఎలా ఉండాలి మరి ప్రశ్నలు? ఆలోచింపజేసేలా, విద్యార్థి ప్రశ్నను అర్థం చేసుకొని సొంతంగా ఆలోచించి సమాధానం రాసేలా ఉండాలి. అందులో కూడా ఒక 50% ప్రశ్నలు ప్రతి విద్యార్థి సమాధానాలు రాసేలా ఉంటుంది, సులభంగా ఉంటుంది. ఒక 30% ప్రశ్నలు కొద్దిగా కఠినంగా, అంటే బాగా చదివిన వాళ్ళే చేయగలిగేలాగా ఉంటుంది. ఇక లఘు సమాధాన ప్రశ్నలు కానీ వ్యాసరూప ప్రశ్నలు కానీ ఎటువంటి ప్రశ్నలు అడగాలో ముందుగా నిర్ధారించుకొని అడగాల్సి ఉంటుంది. ఎందుకంటే వ్యాసరూప ప్రశ్నల్ని లఘు సమాధాన ప్రశ్నగా అడగకూడదు. ఉదాహరణకి ఒక పాఠ్యభాగాన్ని తీసుకొని దాని సారాంశాన్ని రాయండి అని 3 మార్కులకు అడగరాదు. ఎందుకంటే అది పెద్దగా రాయాల్సిన సమాధానం కాబట్టి లఘు ప్రశ్నల్లో అడగొద్దు. లేదా లఘు ప్రశ్నలు తీసుకొని వ్యాసరూప ప్రశ్నల్లో కూడా అడగకూడదు. ఎందుకంటే దానికి వ్యాసరూపం ఎంతగా రాయలేరు విద్యార్థులు. కాబట్టి ప్రశ్న కూడా అది ఎంత సమాధానం రాయగలుగుతారో ముందుగా ఆలోచించుకొని అది లఘు సమాధానమా వ్యాసరూపణ అనేది నిర్ణయించుకొని ఇవ్వాలి. కాబట్టి విద్యార్థులు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే తప్పకుండా మీకు వచ్చే ప్రశ్న వ్యాసరూప రాయదగినది అయితేనే అందులో ఇస్తారు. కాబట్టి సమాధానం చిన్నగా ఉండేదైతే లఘు సమాధాన ప్రశ్నల్లో ఇస్తారు అని. ఇక ప్రశ్నలు చాలా సులభంగా అర్థమయ్యేలాగానే ఉంటాయి. ఎలాంటి తికమక పెట్టే ప్రశ్నలైతే ఉండవు. మొత్తం 80 మార్కులు ప్రశ్నాపత్రం ఉంటుంది. అందులో సబ్జెక్టివ్ 60, ఎంసీక్యూస్లో 20. పార్ట్ ఏలో అవగాహన, ప్రతిస్పందన మరియు వ్యక్తీకరణ, సృజనాత్మకత అనేటివి వస్తాయి. అవగాహన ప్రతిస్పందనలో మనకి పరిచిత గద్యం, పరిచిత పద్యం మరియు అపరిచిత గద్యం లేదా పద్యం, ఈ 3 అంశాలకు చెందిన ప్రశ్నలు పార్ట్ ఏలో అవగాహన ప్రతిస్పందనలో ఉంటాయి. మనం ఇంతకు ముందు చూసాం, అలాగే ఉన్నాయి. ఇక పార్ట్ బిలో భాషా అంశాలలో మనకు ఈ రెండు ఉంటాయి, పదజాలం మరియు వ్యాకరణం. అన్నీ కూడా ఎంసీక్యూలో ఉండాలి అంటున్నాడు. బహుళ ఐచ్ఛిక ప్రశ్నలే ఉండాలి. ఇక ప్రశ్నల స్వభావం ఎలా ఉంటుందో చూడండి. పరిచిత గద్యం అయితే ఉపవాచకం నుండి తప్పకుండా వస్తుంది. అది ఒక 8 నుండి 10 వాక్యాలలో గద్యం అనేది ఉంటుంది. వీటికి ఒక 5 ప్రశ్నలు అడుగుతారు. వీటికి ఎలా అడగొచ్చు అంటే ప్రశ్నలకు జవాబులు రాయమనొచ్చు ఒకటి.
ప్రశ్నలనే తయారు చేయమనొచ్చు, లేదా ఒక పట్టికలాగా ఇచ్చి పూరించమనొచ్చు. దీనికి కూడా బహుళైచ్ఛిక ప్రశ్నలు కూడా అడగొచ్చు, ఖాళీలు పూరించమని కూడా అడగొచ్చు, తప్పు ఒప్పులు కూడా అడగొచ్చు. ఇలా వివిధ రకాలలో మనకి ఈ పరిచిత గద్యానికి ప్రశ్నలైతే అడుగుతారు. మొత్తానికి ఒక్క ప్రశ్నకైతే ఒక్క మార్కే కేటాయిస్తారు. మరొకటి పరిచిత పద్యం. ఈ పరిచిత పద్యము పాఠ్యపుస్తకంలో మనకి చుక్క గుర్తు పద్యాలు. నేను ఇంతకు ముందు వీడియో చేశాను, చుక్క గుర్తు పద్యాలన్నీ కూడా అందులో నేను చెప్పడం జరిగింది. ఆ పద్యాలన్నీ నేర్చుకుంటే సరిపోతుంది. ఇక వీటికి ఎలా ప్రశ్నలు అడగొచ్చు? పద్యాన్ని పూరించి భావం రాయమంటారు. పద్యాన్ని సొంత పూరించగలగాలి, భావం కూడా రాయగలగాలి. అంటే పద్యాలు నేర్చుకోవాలి, భావాలు నేర్చుకోవాలి. అది లేకపోతే పద్యం ఇచ్చి ప్రతిపదార్థం రాయమని కూడా అడగవచ్చు. ఏదైనా సరే ఇస్తే ఒకటి పద్యం రాయి, ఒకటి ప్రతిపదార్థం రాయి, అలా కాదు. ఇస్తే రెండు పద్యాలు ఇచ్చి ఏదో ఒకదాన్ని పూరించి భావం రాయమనాలి. లేదా రెండు పద్యాలు ఇచ్చి పూర్తిగా నాలుగు నాలుగు పాదాలు ఇచ్చి ప్రతిపదార్థం రాయమని అయినా అడగాలి. రెండుంటాయి ఇంటర్నల్ చాయిస్, రెండింటిలోంచి ఒక్కటికి సమాధానం రాయాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ అదే ఇచ్చారు, పద్యం పూరించి భావం రాయాల్సిన ప్రశ్నలే రెండు. అదైనా రాయి ఇదైనా రాయి అనే చాయిస్ లేదు విద్యార్థులకి. అలా అంటే కేవలం పద్యాలు భావాలు నేర్చుకుని వదిలేస్తారు, ప్రతిపదార్థాల జోలికి వెళ్ళరు. లేదంటే ప్రతిపదార్థాలే నేర్చుకొని పద్యాలు నేర్చుకోవడం వదిలేస్తారు. కాబట్టి అలాంటి చాయిస్ ఇవ్వలేదు. తప్పకుండా పద్యాలు నేర్చుకోవాలి, భావాలు నేర్చుకోవాలి, ప్రతిపదార్థాలు సైతం నేర్చుకోవాలి. ఈ ప్రశ్నకు మనకు 5 మార్కులు కేటాయించారు. ఇక అపరిచిత గద్యం లేదా పద్యం. ఇందులో ఒకటి అపరిచిత గద్యమన్నా ఇవ్వాలి, లేదా పద్యమైనా ఇవ్వాలి, ఏదో ఒకటి ఇవ్వాలి తప్పకుండా. గద్యం పద్యం ఒక 5 ప్రశ్నలు. ఇందులో కూడా 5 ప్రశ్నలు ఇస్తారు. ఈ 5 ప్రశ్నల సమాధానాలు 2 వాక్యాల్లో, ఒక వాక్యం లేదా 2 వాక్యాల్లో జవాబు రాసేలా ఉండాలి. అంటే ఇందులో తప్పకుండా ప్రశ్నలు ఇచ్చి సమాధానాలు రాయమని అడుగుతారు. ఆ గద్యాలు కూడా ఎలా ఉంటాయంటే తెలుగుకు సంబంధించినవేమి ఉండకపోవచ్చు. వైజ్ఞానిక, సామాజిక, పర్యావరణానికి సంబంధించిన అంశాలు, ప్రస్తుతం జరుగుతున్న ఏదో ఒక అంశం గురించి ఒక చిన్న గద్యాన్ని వారు ఇస్తారు. ఇక ఈ గద్యము పేరాకు 8 వాక్యాలు, ఒక్క పేరాలు 8 వాక్యాలు, 2 పేరాలు అంటే దాదాపు 16 నుండి 20 వాక్యాలతో కూడిన సంభాషణ అయినా ఇవ్వచ్చట. కరపత్రాలు ఇవ్వచ్చు, లేదా ముందు మాటలు, పీఠికలు లాంటివి కూడా ఇవ్వచ్చు. ఒకవేళ పద్యం ఇస్తే సరళమైనదిగా సులభంగా ఉండేలాగా శతక పద్యాల నుంచి ఏదైనా ఇవ్వచ్చు. ప్రతి ప్రశ్నకి మనకి 2 మార్కులు అయితే ఇక్కడ కేటాయిస్తారు. ఇక వ్యక్తీకరణ, సృజనాత్మకత చాయిస్ లేకుండా, అసలు చాయిస్ అనేది ఉండదు. ఇందులో తప్పకుండా ఒకటి కవి పరిచయం లేదా రచయిత పరిచయం. అంటే ప్రతి పాఠ్యభాగానికి కవి పరిచయాలు నేర్చుకుంటే తప్పకుండా ఒక ప్రశ్న అయితే వస్తుంది. అది అక్కడ ఉన్నదే రాస్తాం కాబట్టి పూర్తి మార్కులు సులభంగా సాధించవచ్చు. 3 మార్కులు కంపల్సరీ కవి పరిచయాలు అయితే నేర్చుకుని ఉండాలి. ఇక వ్యాసరూప ప్రశ్నల్లో పద్య భాగం నుంచి, గద్య భాగం నుంచి, ఉపవాచకం నుంచి, అలాగే ఒకటి సృజనాత్మకతకు చెందినది. ఇలా మొత్తం 4 ప్రశ్నలు. ముందుగా పద్య భాగం ఒకటి, గద్య భాగం ఒకటి, ఉపవాచకం ఒకటి, మొత్తం 3 ప్రశ్నలు. ఇందులో ఇంటర్నల్ చాయిస్ ఒక్కొక్క విభాగంలో రెండు రెండు ప్రశ్నలు ఉంటాయి. ఇక్కడ ఇంకొకటి కూడా మనం సృజనాత్మకత తీసుకుంటే మొత్తం 4. అంటే ఇక్కడ 2 ఇవ్వాలి, 1 రాయమనాలి, ఇక్కడ 2 1 రాయమనాలి, ఇక్కడ 2 1 రాయమనాలి, ఇక్కడ 2 1 రాయమనాలి. ఇంటర్నల్ చాయిస్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే పద్య భాగం నుంచి 2 ప్రశ్నలు 1 రాస్తారు, గద్య భాగం నుంచి 2 1 రాస్తారు, ఉపవాచకం నుంచి 2 అందులో కూడా 1 రాస్తారు. అలాగే సృజనాత్మకత నుంచి కూడా 2 ప్రశ్నలు 1 రాస్తారు. ఈ విధంగా మనం 4 ప్రశ్నలు ఇక్కడ అడగడం జరుగుతుంది. ఇవి అన్నీ కూడా ఎలా ఉండాలి అంటే వారి అభిప్రాయం తెలిపేలా, సారాంశాన్ని తెలిపే విధంగా విభేదిస్తూ రాయడం, ప్రత్యక్ష భాగస్వామి అయితే ఎలా రాస్తావు, ఇలా స్పందించేలాగా సొంతంగా రాసేలాగానే ఈ ప్రశ్నలన్నీ ఇవ్వాలి అంటున్నాడు. అంటే పాఠ్యభాగంలో ఉన్న విషయాన్నే రాసేలా కాకుండా దాని మీద అభిప్రాయాలు రాయడం, దాని సొంత మాటల్లో రాయడం, ఇలాంటివి అడిగే అవకాశం ఉంటుంది. ప్రతి ప్రశ్నకు 7 మార్కుల చొప్పున. ఇక సృజనాత్మకత అంశము 2 ప్రశ్నలు 1 రాయాల్సి ఉంటుంది, 7 మార్కులు. ఇందులో మనకి వర్ణించి రాయమనొచ్చు ఒక అంశాన్ని, ఒక కథ రాయమనొచ్చు, లేఖ, ఒక వ్యాసం, గేయం, సంభాషణ, కవిత, సూక్తులు, నినాదాలు, కరపత్రం, ఆహ్వానపత్రం, ఇంటర్వ్యూ ప్రశ్నావళి, ఇలాంటి ప్రశ్నలు వస్తాయి మనకి. ఇది సృజనాత్మకతకు చెందిన ప్రశ్న, 7 మార్కులు. కాబట్టి ఒక పాఠ్యభాగం వెనకాల సంభాషణ తయారు చేయమని ఉంటే అదే సంభాషణ తయారు చేసే ప్రశ్న ఇవ్వకుండా ఆ ప్రశ్నను తరువాతి పాఠ్యాంశానికో మరొక పాఠ్యాంశానికో మార్చి ఇచ్చే అవకాశం ఉంటుంది. అలా మారుస్తారు తప్ప ఇక్కడ ఈ ప్రక్రియలైతే మారవు. కానీ మనకు పాఠ్యభాగం వెనకాల ఇచ్చిన దాన్ని మార్చి మరొక పాఠ్యాంశానికి అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పాఠ్యభాగం వెనకాల ఉన్నదైతే అసలు వచ్చే అవకాశం లేదు. అట్లని చెప్పి కరపత్రం ఉంది పాఠ్యాంశం వెనక, అసలు కరపత్రమే రాదా అంటే అంశం మారుస్తాడు, కరపత్రం అడగవచ్చు. ఈ విధంగా సృజనాత్మకత ప్రశ్నలైతే ఉంటాయి. ఇక పార్ట్ బి చూసినట్లయితే పదజాలం 10 ప్రశ్నలు అనుకున్నాం. ఈ 10 ప్రశ్నల్లో మొదటి 2 ప్రశ్నలైతే సొంత వాక్యాలు రాయమని అడుగుతారు.
2 ప్రశ్నలు సొంత వాక్యాలు రాయమని. మిగతా 8 ప్రశ్నలు పర్యాయ పదాలు, నానార్థాలు, అర్థాలు, వ్యుత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతులకు చెందినవి 8 ప్రశ్నలు వస్తాయి. అన్నీ కూడా మనకు బహుళ ఐచ్ఛిక ప్రశ్నలే వస్తాయి. ఇక వ్యాకరణాంశాల్లో అయితే సంధులు, సమాసాలు, ఛందస్సు, అలంకారాలు, వాక్యాలు, సంశ్లిష్ట, సంయుక్త, అలాగే కర్తరి, కర్మని, ప్రత్యక్ష, పరోక్ష కథన, ఆధునిక వాక్యాలు కూడా, ఇవన్నిటికీ చెందినటువంటి 10 ప్రశ్నలు మనకు అడగడం జరుగుతుంది. ఇక వ్యాకరణ ప్రశ్నలన్నీ మనకు 10వ తరగతి పాఠ్యపుస్తకంలోనివే ఇవ్వాలనే నియమం లేదు. కేవలం 10వ తరగతిలో నేర్చుకున్నవే రావాలి, పాఠ్యపుస్తకంలోనివే అవే వస్తుందని నమ్మకం అయితే పెట్టుకోవద్దు. మీరు 6 తరగతుల నుండి 10 తరగతి వరకు చదువుకున్న ఏ అంశమైనా వ్యాకరణంలో అడగవచ్చు. మనకు 10వ తరగతి పాఠ్యపుస్తకంలో అత్వసంధి లేదు అనుకుంటే ఆ అత్వసంధి ప్రశ్న కూడా మనకు అడగవచ్చు. ఎందుకంటే ఇక్కడ 6 నుండి 10లో నువ్వు ఎక్కడో నేర్చుకున్నావు కాబట్టి తప్పకుండా అడిగే అవకాశం ఉంది. అలా వ్యాకరణాంశాల ప్రశ్నలు అయితే వస్తాయి. అన్నీ కూడా బహుళైచ్ఛిక ప్రశ్నలే. ఒక్కొక్క ప్రశ్నకు 1 మార్కు చొప్పున కేటాయిస్తారు. ఇక మాదిరి ప్రశ్నాపత్రం కూడా ఒక్కసారి గమనించండి. ఇక్కడ సబ్జెక్టివ్ మనకు 60 మార్కులు, మొత్తం అయితే 80 మార్కులు, 3 గంటలు. ఇందులో పార్ట్ ఏకి మనకు 2.5 గంటలు, అంటే అరగంట మనకు పార్ట్ బి 20 మార్కులకు చివరిలో ఇచ్చి దీనికి అరగంట సమయం ఇస్తారు. ఇక ముందుగా అవగాహన ప్రతిస్పందన చూడండి. ప్రశ్నలకు 1-2 వాక్యాల్లో జవాబులు రాయమని ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ప్రశ్నలు ఇచ్చి సమాధానాలు రాయమనే అడిగారు మనకి. తర్వాత ఇక్కడ ప్రతిపదార్థం రాయమని 2 పద్యాలు ఇచ్చారు. ఇలా పూర్తి 4 పాదాలు ఇచ్చి ప్రతిపదార్థం రాయమని అడగవచ్చు. ఇది కూడా ప్రశ్నలు ఇచ్చి మళ్ళీ సమాధానాలు రాయమన్నారు. కానీ అక్కడ 1 మార్కు, ఇక్కడ 2 మార్కులు. ఎందుకంటే అది ఇంతకుముందు మీరు పాఠ్యపుస్తకంలో చదివింది, ఇది మాత్రం మీరు ఎక్కడ చదవనటువంటిది. అర్థం చేసుకోవడానికి కాస్త సమయం పడుతుంది కాబట్టి ఒక్కొక్క దానికి 2 మార్కులు కేటాయించారు. కాబట్టి ఇక్కడ సులభంగా 10 మార్కులు సంపాదించవచ్చు. బాగా చదివి అర్థం చేసుకున్న తరువాతనే సమాధానాలు రాయాలి. ఇక వ్యక్తీకరణ సృజనాత్మకత చూడండి. ఇక్కడ మనకు నగర గీతం, వీర తెలంగాణ పద్య పాఠ్యాంశాల నుంచి, ఇవి రెండు గద్య పాఠ్యాంశాల నుంచి అడిగారు. 4 ప్రశ్నలకు 4 రాయాలి. ఒక్కొక్క దానికి 3 మార్కుల చొప్పున మొత్తం 12 మార్కులు.
తర్వాత ఇలా ఇంటర్నల్ చాయిస్ చూడండి. ఇది పద్య పాఠ్యాంశం, ఇది పద్య పాఠ్యాంశం లేదా అని ఇంటర్నల్ చాయిస్. ఈ రెండిట్లోంచి ఒకటి తప్పక రాయాలి. తర్వాత 17వ ప్రశ్నలో కూడా లేదా, ఈ రెండు గద్య పాఠ్యాంశాలు, రెండిట్లోంచి ఒకటి తప్పక రాయాలి. ఇక ఉపవాచకం లేదా అన్నాడు, ఈ రెండిట్లోంచి తప్పక ఒక్కటి రాయాల్సి ఉంటుంది. సృజనాత్మకతలో మళ్ళీ రెండిచ్చాడు లేదా అని, ఒకటి సంభాషణ రాయమన్నాడు, రెండోది మూఢనమ్మకాలను వదిలిపెట్టాలని ఒక కరపత్రం తయారు చేయమన్నాడు. రెండిట్లోంచి ఒక్కటి ఎంచుకొని సమాధానం రాయాల్సి ఉంటుంది. ఇది పార్ట్ బి. మరొక మాదిరి ప్రశ్నాపత్రం. ఇందులో 30 నిమిషాలు పార్ట్ బికి సంబంధించి మార్కులేమో 20. ప్రశ్నాపత్రంలోనే సమాధానాలు రాయాల్సి ఉంటుంది. అంటే ఇంతవరకు మీరు రాసిందంతా మీరు సమాధాన పత్రంలో రాస్తారు, కానీ ఇది ఇక్కడే సమాధానాలు రాయాలి. సొంత వాక్యాలు ఇక్కడే మీరు రాయాల్సి ఉంటుంది. దీనికి కూడా ఇక్కడే సొంత వాక్యం రాయాలి. వీటికి సమాధానాలను ఇందులో గుర్తించాల్సి ఉంటుంది. ఇది సమాధానం అయితే కేవలం మీరు ఇక్కడ బి అని పెడితే సరిపోతుంది. ఇక్కడ ఏమిస్తే అది మీరు పెడితే సరిపోతుంది. ఇది ఏ అయితే ఏ అని ఇందులోనే బాగా రాయాలి. మరొక విషయం గుర్తుంచుకోవాలి, ఇక్కడ కనుక మీరు ఇక్కడ సమాధానం రాశారు, ఇది తప్పు అనిపించింది, మళ్ళీ ఇంకోటి రాశారు, మళ్ళీ తర్వాత వెళ్ళేటప్పుడు మరొకడెవడో చెప్పాడు, లేదురా నువ్వు ముందు రాసిందే కరెక్టు అని, అయ్యయ్యో అని చెప్పి దీన్నే ఇలా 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 దిద్దేయడం, లేదా మళ్ళీ ఇది కట్ చేసి మళ్ళీ రాయడం, ఇలా ఒక్కసారి రెండు సార్లు, ఇది మూడవసారి కాబట్టి మొత్తంగా కట్ చేసి 0 మార్కులు ఇస్తారు. మీరు ఒక్కసారి రాశారు, సరే కట్ చేశారు, సమాధానం రాశారు, ఓకే ఇది కరెక్ట్ అయితే దీనికి మార్క్ ఇస్తారు, ఒకటేసారి కట్ చేశారు కాబట్టి. ఇలా కట్ చేసి పక్కన రాయాలి, అంతే తప్ప దీన్నే ఇలా ఇలా దిద్ది ఇలా దిద్ది మార్కులు వేయరు. ఇలా దిద్దినప్పుడు మీరు ఏ దిద్దారా, ఇది డియా అనేది అర్థం కాదు కాబట్టి పూర్తిగా మార్కులు తీసి 0 పెడతారు. సరే మీరు తప్పు పెట్టారు, ఉదాహరణకి ఏ ఇది తప్పు అని అర్థమైంది మీకు, సరే ఇలా కొట్టేయండి, అప్పుడు సరైన సమాధానం ఇలా ఇక్కడ రాసేయండి, అంతే. ఒక్కసారి కొట్టేసి రాస్తే మార్కు వస్తుంది, రెండుసార్లు కొట్టేస్తే మూడవసారి కరెక్ట్ రాసినా కూడా మార్కు ఇవ్వరు, లేదా దాని మీద దిద్దినా కూడా మార్క్ అనేది రాదు. మీరు ముందు బి పెట్టారు, ఇది ఏ కాబట్టి దీని మీదే మళ్ళీ ఏ రాశారు, ఏ ఇది రాదు మార్కు, కట్ చేసి మళ్ళీ పక్కన రాయండి, అప్పుడు మార్క్ ఇస్తారు. అట్లని చెప్పి మళ్ళీ కట్ చేసి రాస్తే మూడవసారికి మార్క్ అనేది ఇవ్వరు. ఇక్కడే మీరు సమాధానాలన్నీ రాసి సమాధాన పత్రానికి మీరు దీనిని అతికించాల్సి ఉంటుంది. ఇంకా ఇక్కడ కొన్ని ముఖ్యమైనటువంటి కంఠస్థ పద్యాలు కూడా ఇచ్చారు. వీటికి సంబంధించి మీకు నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే మీకు ఇస్తాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఒక గూగుల్ డ్రైవ్లోకి వెళ్తారు మీరు. అందులో మీకు సంబంధించిన ఇలాంటి మెటీరియల్స్ అన్నీ కూడా ఉచితంగా మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఉచితంగా అక్కడ చదువుకోవచ్చు కూడా. ధన్యవాదాలు.